విత్తనాల విషయంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలన్న సర్కార్ ఆదేశాలతో అధికారులు అప్రమత్తమయ్యారు. పోలీస్, రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులతో టాస్క్ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా విత్తనాల దుకాణాలు, సీడ్స్ నిల్వ గోదాములను తనిఖీలు చేస్తున్నారు. డిమాండున్న విత్తనాలను బ్లాక్ మార్కెట్కు తరలించడం సహా నకిలీ విత్తనాలు రైతులకు అంటగడితే కఠిన చర్యలు తీసుకుంటామని దుకాణదారులను హెచ్చరిస్తున్నారు. మరోవైపు విత్తనాలు సరిపడా అందుబాటులో ఉన్నాయని రైతులు ఆందోళన చెందొద్దని అధికారులు సూచిస్తున్నారు.
నైరుతి రుతుపవనాల రాకపై వాతావరణ శాఖ శుభవార్త అందించడంతో అన్నదాతలు సాగుకు సన్నద్దమవుతున్నారు. పంట ప్రణాళిక మేరకు విత్తనాలు సమకూర్చుకునేందుకు యత్నిస్తున్నారు. ఇదే క్రమంలో పలు జిల్లాల్లోని విత్తన దుకాణాల్లో అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఆదిలాబాద్లో విత్తన నిల్వ గోదాములు, దుకాణాలను కలెక్టర్ పరిశీలించారు. జూన్ 2 తర్వాత రైతులు కోరిన అన్ని రకాల విత్తనాలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. నిజామాబాద్ జిల్లా బోధన్లో తనిఖీలు నిర్వహించి కలెక్టర్ రాజీవ్ హనుమంతు రైతులకు బిల్లులివ్వని ఓ షాపు యజమానిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విత్తనాల కొరతపై అసత్య ప్రచారాలను నమ్మొద్దని సూచించిన నల్గొండ కలెక్టర్ దాసరి హరిచందన నకిలీ విత్తనాలు అమ్ముతున్న ఇద్దరు డీలర్లపై పీడీ యాక్టు కేసులు నమోదు చేశారు.
ఫర్టిలైజర్ అండ్ సీడ్ షాప్ సంబంధించిన ఏవైతే గోడౌన్ ఉందో ఆ గోడౌన్లో మన revenue person and police person ఇద్దరు పెట్టడం జరిగింది. షిఫ్ట్ వారీగా వారు ఇక్కడ అందుబాటులో ఉంటున్నారు. ఇది ఎందుకు పెట్టడం జరిగింది అంటే మన దగ్గర ఉన్న స్టాక్ మన రైతులకి ఖచ్చితంగా చేరాలి. ఎక్కడైనా డైవర్జన్ కానీ హోల్డింగ్ కానీ బ్లాక్ మార్కెటింగ్ జరగకూడదు. వీటి సంబంధించిన ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి. దానికి నిన్నటి నుంచి ఇప్పుడు మనం ఇంకొక 10-15 డేస్ ఎప్పటి వరకు ఈ కాటన్ సీడ్ సేల్ ఉంటాయి అప్పటి వరకు వాళ్ళు ఖచ్చితంగా అందుబాటులో ఉంటారు.
ఎక్కడ కూడా ఫార్మర్స్కి ఇప్పుడు మనకి ఆథరైజ్ డీలర్స్ దగ్గర ఈ 941 డీలర్స్ కాకుండా బయట లూజ్ సీడ్ కొని మోసపోవద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మన హెల్ప్ లైన్ నంబర్ వచ్చేసి డిస్ట్రిక్ట్ హెల్ప్ లైన్ నంబర్ 7288844023.
రాష్ట్రంలో నకిలీ విత్తనాలు అరికట్టడం సహా డిమాండ్ ఉన్న విత్తనాలను బ్లాక్ మార్కెట్కు తరలించకుండా చర్యలకు అధికారులు సిద్ధమయ్యారు. పోలీసు, రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులతో టాస్క్ఫోర్స్ బృందాలు ఏర్పాటు చేశారు. మహబూబ్నగర్ జిల్లాలోని అన్ని ఎరువులు, విత్తనాల దుకాణాలపై టాస్క్ఫోర్స్ బృందాలు ఆకస్మిక దాడులు నిర్వహించాయి. ఎరువులు, విత్తనాల నిల్వలు, రికార్డులు, రసీదు పుస్తకాలు పరిశీలించారు. సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలంలో రైతులు, ఫెర్టిలైజర్ షాపుల యజమానులకు నకిలీ విత్తనాలపై అవగాహన సదస్సు నిర్వహించారు.
టాస్క్ ఫోర్స్ టీమ్స్తోని రైడ్ చేయడం జరుగుతుంది. ఒక టీంకి ఒక అగ్రికల్చర్ ఆఫీసర్, ఒక ఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుల్ దీంట్లో ఈరోజు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నాము. మెయిన్గా విత్తన షాపుల మీద తనిఖీలు చేసి పత్తి విత్తనాలు అవైలబుల్ ఉందా లేదా, దాని పొజిషన్ ఎలా ఉంది, సేల్స్ ఎలా ఉన్నాయి, అదేకాక ఏమన్నా మనకు డౌట్ వచ్చినప్పుడు కూడా బీటీ టెస్ట్ కూడా చేపిస్తున్నాము. బీటీ టెస్ట్ కూడా చేపించి దానికి ఏమన్నా మనకు BG3 అని ఏమైనా మనకి HT ఏమైనా తేలితగినా దాన్ని ఇమీడియట్లీ సీల్ చేయడం కూడా మన టీంలకు ఆదర్శం చేయడం అంది.
హైబ్రిడ్ విత్తనాలన్నీ మంచివేనన్న అధికారులు నేల స్వభావానికి అనుగుణంగా ఎంచుకోవాలని సూచించారు. విత్తనాలు దొరుకుతాయో లేదోనని ఆందోళన చెందొద్దని రైతులకు సూచిస్తున్నారు.